ఎర్రకోట పేలుడు కుట్ర వెనుక పాక్ హస్తం ఉన్నట్టుగా అనుమానిస్తున్నారు. అంతేకాదు, జైషే మహమ్మద్ ఉగ్రవాది మసూద్ అజార్ మేనల్లుడు ఉమక్ ఉమర్ ఫరూక్ భార్యకి ఢిల్లీ పేలుడు కేసులో అరెస్ట్ అయినటువంటి షహీన్ సయీద్ తో సంబంధాలున్నట్టుగా గుర్తించారు. ఉమర్ ఫరూక్ భార్య అఫీరా బీబీతో టచ్ లో ఉన్నాడు షహీన్ సయీద్. మహిళలను తీవ్రవాదం వైపు మళ్లించే బాధ్యతలు తీసుకున్నాడు షహీన్. అంతేకాదు, అఫీరా ఆదేశాల మేరకు దేశంలో జమాత్ ఉల్ ముమీనాత్ విస్తరణ జరిగినట్టుగా గుర్తించారు. పుల్వామా దాడి తర్వాత ఒక నెల తర్వాత జరిగినటువంటి ఎన్కౌంటర్లో హతమయ్యాడు మసూద్ అజర్ మేనల్లుడు ఉమర్ ఫరూక్. ఆ పగతో రగిలిపోతున్నటువంటి ఫరూక్ భార్య అఫీరా బీబీ ఈ విధంగా చేస్తున్నట్టుగా గుర్తించారు. ఇవాళ ఢిల్లీ బ్లాస్ట్ కేసులో నాలుగో కార్ని కూడా స్వాధీనం చేసుకున్నారు అధికారులు. అల్ ఫలాహ్ యూనివర్సిటీలో మారుతి బ్రెజా కార్ని స్వాధీనపరుచుకున్నారు. ఇప్పటి వరకు పోలీసుల అదుపులో Maruti Brezza, Ford EcoSport, Swift Dzire కార్లున్నాయి. ఇక నాలుగో కార్ I ట్వంటీని ఎర్రకోట బ్లాస్ట్ కు వాడాడు ఉగ్రవాది డాక్టర్ ఉమర్. అంతేకాదు, ఎర్రకోట కార్ బ్లాస్ట్ వెనుక షాకింగ్ టెర్రర్ ప్లాన్ కనిపిస్తోంది. డిసెంబర్ ఆరున భారీ బ్లాస్ట్లకి ఉగ్రవాదులు ప్లాన్ చేస్తున్నట్టుగా కనిపెట్టారు అధికారులు. బాబ్రీ మసీదు కూల్చేసిన రోజు రివెంజ్ అటాక్స్ జరపాలని కుట్రలు పన్నారు. ఢిల్లీలో ఆరు ఏడు లొకేషన్స్ లో బ్లాస్టులు చేయాలని ముందే స్కెచ్ వేసినట్టుగా గుర్తించారు. ఐదు ఫేజ్లుగా టెర్రర్ ప్లానింగ్ జరిగింది. ఒకటి జైషే మహమ్మద్, అన్సర్ గజ్వాల్ ఉల్ హింద్ సహకారంతో టెర్రర్ మాడ్యూల్ ని ఏర్పరచడం. రెండు, ఇక ఈ మాడ్యూల్ ద్వారా భారీగా బ్లాస్ట్ మెటీరియల్, మందుగుండుని సేకరించడం, సేకరించినటువంటి మెటీరియల్తో ఐఈడిని తయారు చేయడం. ఇక నాలుగు, తాము అనుకున్నటువంటి లొకేషన్స్ కి ఐఈడి బాంబ్స్ ని చేరవేయడం, అందరి సమన్వయంతో వరుస పేలుళ్లకు పాల్పడటం. వీరి కుట్రలో ఇవన్నీ కూడా భాగంగా తెలుస్తోంది. Doctor Umar, doctor Muzammil, doctor Shaheena, doctor Adil ఈ కుట్రలోనే ముఖ్య భూమిక పోషిస్తున్నారు. వీరందరినీ ఉగ్రవాదులుగా మార్చింది మాత్రం ఇమాం ఇమ్రాన్. ఫరీదాబాద్ మాడ్యూల్ ఏర్పడటంలో కీ రోల్ పోషించాడు. మొత్తం ఆరు దశల్లో బ్లాస్ట్లకు పాల్పడాలని ఉగ్రవాదులు కుట్రలు పన్నినట్టుగా తెలుస్తోంది. రెడ్ ఫోర్ట్ కార్ బ్లాస్ట్ తొలి భాగమే అన్నారు అధికారులు. చాందినీ చౌక్ లోని బిజీ ఏరియాలో మరో బ్లాస్ట్ జరిపేందుకు ప్లాన్ చేశారు. ఎకోస్పోర్ట్ కారుతో దక్షిణ ఢిల్లీలో బ్లాస్టింగ్ కి మరో ప్లాన్ వేశారు. అంతేకాదు, ఇంకో మూడు పేలుళ్లకు కూడా చేయాలని, వాటి కోసం ప్రభుత్వ భవనాలు, భద్రతా బలగాలు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో పేలుళ్లకు కుట్ర పన్నినట్టుగా గుర్తించారు. అన్ని పేలుళ్లు ఒకేసారి జరిగేలా చూసుకునేలా భారీ స్కెచ్ వేసుకున్నారు ఉగ్రమూక. ఇక డిసెంబర్ ఆరున ఈ పేలుళ్లకు పాల్పడేలా కుట్రలు చేశారు ఉగ్రవాదులు. ఈ మొత్తం స్కెచ్ లో కావాలనే పాత వాహనాలను కొనుగోలు చేశారు ఉగ్రవాదులు. పలుమార్లు చేతులు మారిన వాహనాలు కొనుగోలు చేస్తే ఎవరికీ పెద్దగా అనుమానం రాదని భావించారు. I twenty, Brezza, EcoSport వాహనాలు పాత వాహనాలను గుర్తించారు అధికారులు. అంతేకాదు, ఈ డాక్టర్ ఉగ్రవాద బ్యాచ్ మొత్తం కూడా బ్రెజా కారులో పలుమార్లు రెక్కీ నిర్వహించినట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఫరీదాబాద్లోని అల్ఫహాల్ యూనివర్సిటీ కేంద్రంగానే టెర్రరిస్ట్ ప్లానింగ్ జరిగినట్టుగా గుర్తించారు. ఇమాం ఇర్ఫాన్ ఎంబీబీఎస్ డాక్టర్లను ఉగ్రవాదులుగా మారిస్తే వారు యూనివర్సిటీలోనే తిష్టవేసి బాంబ్స్ తయారు చేశారు. అల్ ఫలాహ్ యూనివర్సిటీలోని building number seventeen, room number thirteen లో బాంబ్స్ తయారు చేసినట్టుగా నిర్ధారించారు. Doctor Umar, doctor Shaheen, doctor Adil, doctor Muzammil కలిసి ఇరవై ఆరు లక్షలు సమీకరణ చేశారు. సేకరించిన సొమ్ములో మూడు లక్షలతో గుర్గ్రామ్ నూహు ప్రాంతం నుంచి ఇరవై క్వింటాల ఎన్పీకే ఎరువులు కొనుగోలు చేశారు. ఈ ఎరువులతో అమోనియం నైట్రేట్ ఆధారిత ఐఈడీ తయారు చేసినట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, సిగ్నల్ యాప్ ద్వారా నలుగురు సభ్యుల గ్రూప్ ని తయారు చేసి దీని ద్వారానే మొత్తం సమన్వయం చేసుకున్నారు. రూమ్ నెంబర్ థర్టీన్ నుంచి పలు శాంపిల్స్ ని సేకరించిన అధికారులు సీజ్ చేశారు. తమ ప్లానింగ్ ఎవరికి అనుమానం రాకుండా చూసుకున్నారు డాక్టర్స్. ప్యాకేజ్ షిప్మెంట్ అంటూ స్పెషల్ కోడ్ వర్డ్స్ ని వాడారు. ఎన్క్రిప్టెడ్ ఛానల్స్ ద్వారా ఆర్డర్స్ అందుకున్నారు ఉగ్రవాద doctors. Ammonium nitrate, oxide, fuel oil నుంచి అంతేకాకుండా తయారు చేసినటువంటి పేలుడు పదార్థాలకి కోడ్ పెట్టినట్టుగా కోడ్ పేర్లు పెట్టి ఉగ్రవాద డాక్టర్లు ఫోన్లలో గుర్తించారు అధికారులు.